Today's lecture we are going to discuss about the comparison between computer science and engineering with electronics and communication engineering. So already మనము ఇంతకుముందు సిఎస్సిని IT branch తోటి కంపేర్ చేస్తూ ఒక వీడియోలో డిస్కస్ చేసాము. సో దాంట్లో సిఎస్సి IT differences ఏంటి, లేకపోతే సిమిలారిటీస్ ఏంటి అనేటివి మనం ఆల్రెడీ డిస్కస్ చేసాము. ముందు ఆ వీడియో చూడండి. తర్వాత సిఎస్సిని ఐటీని సిఎస్సి విత్ స్పెషలైజేషన్ బ్రాంచెస్తో కూడా ఒక వీడియోలో డిస్కస్ చేసాము. సో ఆ వీడియో కూడా చూడండి. అప్పుడు మీకు సిఎస్సి కానీ రిలేటెడ్ బ్రాంచెస్ మీద ఒక క్లియర్ ఐడియా వస్తుంది. మీరు కానీ ఆ వీడియోస్ చూడకుండా ఉంటే వాటి యొక్క లింక్స్ ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ముందు అవి చూడండి. మీకు ఆ రెండు వీడియోస్ చూసిన నాలెడ్జ్ ఉంది అనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలో ఈసీ తోటి సిఎస్సిని కంపేర్ చేద్దాము. So if you subscribe, you will get benefited with the videos that I will upload in future. So admissions వరకే అనుకోవద్దు. In my videos I will see that you will get maximum information. అంటే మీరు ఫైనల్ ఇయర్కి వెళ్ళి ఒక జాబ్లో సెటిల్ అయ్యే వరకు నా వీడియోస్ తోటి మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అని నేను చెప్తున్నాను. సో అదేవిధంగా ఇన్ఫర్మేషన్ అంటే ఏంటి అసలు? సో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో మన ఒక సబ్జెక్టే ఉంది, ఈ ఇన్ఫర్మేషన్ థియరీ అండ్ కోడింగ్ అని ఒక సబ్జెక్ట్ ఉంది. సో దాంట్లో అసలు ఇన్ఫర్మేషన్ డెఫినేషన్ ఏంటి, ఇన్ఫర్మేషన్ అంటే మీకు వచ్చిందా లేదా అనేది ఎలా డిసైడ్ చేయొచ్చు అనే దానికి ఒక స్మాల్ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. అసలు ఇన్ఫర్మేషన్ అంటే ఏంటనేది ఆ సబ్జెక్ట్ నుంచి ఒక 5 to 10 మినిట్స్లో మనం can have clear idea about the information. అంటే ఇన్ఫర్మేషన్ అంటే ఏంటి, మీకు ఒక వీడియో చూసినందువల్ల ఇన్ఫర్మేషన్ వచ్చిందా లేదా అనేది దాన్ని బట్టి డిసైడ్ చేద్దాం. 1980స్లో వచ్చేసి మనకి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అనేది 1980స్లో వచ్చిందనమాట. ఇది from EEE electrical and electronics engineering నుంచి. తర్వాత ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ నుంచి 1990s వచ్చేళ్ళకి ఈ computer science and engineering branch అనేది వచ్చింది. తర్వాత 2000s వచ్చేళ్ళకి, 2000 ఇయర్ వచ్చేళ్ళకి మనకి ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనేది కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ నుంచి ఎవాల్వ్ అయిందనమాట. సో ఇప్పుడు మీరు చూస్తే ఈ ఈసీ అనేది ఎలక్ట్రికల్కి సిఎస్సికి మధ్యలో ఉంది. అందుకని ఈసీ సిలబస్ చూసినా మీరు ఏది చూసినా కూడా కొంచెం ఎలక్ట్రికల్ పార్ట్ ఉంటుంది. తర్వాత ఈ కంప్యూటర్ సైన్స్కి రిలేటెడ్ సమ్ ప్రోగ్రామింగ్ సబ్జెక్ట్స్ కూడా ఉంటాయి. తర్వాత హార్డ్వేర్ ప్రోగ్రామింగ్ కూడా ఉంటుంది. తర్వాత అంటే మీకు ముందు ఒక క్లారిటీ వస్తే దాన్ని బట్టి అసలు మీరు ఈసీఈ తీసుకోవాలా, కంప్యూటర్ సైన్స్ తీసుకోవాలా, ఏ కాలేజీలో తీసుకోవాలా అనేది మనం by the end of the video క్లియర్గా డిస్కస్ చేద్దాం. ఈసీ అంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్. దాంట్లో ఏం చేస్తారంటే డిజైన్ కానివ్వండి, టెస్టింగ్ కానివ్వండి, developing of electronic equipment. Electronic equipment అంటే తెలుసు, మీరు రోజు వాడుతూనే ఉంటారు. సెల్ ఫోన్స్ కానివ్వండి, టీవీస్ కానివ్వండి, అయితే సెట్ టాప్ బాక్సులు కానివ్వండి, ఏవైనా కానీ. అదేవిధంగా manufacturing of communication and broadcasting systems. Communication equipment మీకు ఆల్రెడీ తెలుసు. బ్రాడ్కాస్టింగ్ అంటే ఇప్పుడు రేడియోలు, పాత అన్ని ఇప్పుడంటే అన్ని సెల్ ఫోన్స్లో వచ్చేసినాయి కానివ్వండి. బ్రాడ్కాస్టింగ్కి ఇంతకుముందు పాత పాత రేడియోలు అవన్నీ వాడేవాళ్ళు అనమాట. అది కానివ్వండి, లేకపోతే టీవీ బ్రాడ్కాస్టింగ్ కానివ్వండి. అంటే ఒకళ్ళు పంపిస్తారు, ఎక్కువ మంది చూస్తారు, అది బ్రాడ్కాస్టింగ్ అంటే. అంటే పంపించేవాళ్ళు ఒకళ్ళు పంపిస్తే ల్యాక్స్ ఆఫ్ వ్యూవర్స్ ఉంటారనమాట. సో ఆ ఎక్విప్మెంట్ కానిటిని అదన్నీ తయారు చేయడానికి electronics and communication engineering branch అనేది చదువుతారు పిల్లలు. సో నెక్స్ట్ అసలు ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి? సో సిఎస్సిలో వచ్చేసి మెయిన్ మ్యాథమెటిక్స్ బాగుంటే సరిపోతుందండి. మ్యాథమెటిక్స్ ఉండి కొంచెం లాజికల్ థింకింగ్ గానే ఉండి కోడింగ్ అండ్ ప్రోగ్రామింగ్, ఇది ఆల్రెడీ చాలామందికి తెలుసు. మీరు ఆల్రెడీ సి లాంగ్వేజ్ కూడా చాలామంది నేర్చుకొని ఉండుండొచ్చు ఈ పాటికి. సో మ్యాథమెటిక్స్ స్ట్రాంగ్గా ఉండి కోడింగ్ ప్రోగ్రామింగ్ మీద ఇంట్రెస్ట్ గానే ఉంటే మీరు సిఎస్సి ప్రిఫర్ చేయొచ్చండి. సో సిఎస్సి డీటెయిల్స్ మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూసాం కాబట్టి ఇప్పుడు మనం ఈసీ మీద ఎక్కువ ఫోకస్ చేద్దాం. సో ఈసీ అయితే ఫిజిక్స్ బాగుండాలండి, బాగా ఫిజిక్స్ వచ్చి ఉండాలి మీకు. తర్వాత మ్యాథమెటిక్స్, జనరల్గా ఇంజనీరింగ్ అంటే మ్యాథమెటిక్స్ రావాలండి. మ్యాథమెటిక్స్ వస్తేనే మనకి ఇంజనీరింగ్లో షైన్ అవ్వడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. తర్వాత ఇక్కడ కూడా మీకు ప్రోగ్రామింగ్ ఉంటుంది. అంటే ఇప్పుడు సిఎస్సిలో ఉన్నటువంటి జావా, సి అవి కాకుండా హార్డ్ మీరు చిప్ లెవెల్ ప్రోగ్రామింగ్ కూడా ఇక్కడ చేస్తారు. అసెంబ్లీ లాంగ్వేజ్ ప్రోగ్రామింగ్ అంటారు, అది కూడా ఒక స్లైడ్లో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ విధంగా ఫిజిక్స్ కనుక మీరు స్ట్రాంగ్గా లేరు అని అంటే మాత్రం మీరు ఒకసారి థింక్ చేయవలసి ఉంటుంది, ఈసీలో చేద్దామా వద్దా అనేది. తర్వాత అసలు ఆ సబ్జెక్ట్స్ కూడా నేను ఇప్పుడు చూపిస్తాను, ఏ సబ్జెక్ట్స్ బాగుండాలి అనేది. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫిజిక్స్లో మీరు చదివి ఉంటారు సెమీ కండక్టర్ డయోడ్స్ కానివ్వండి, ఎలక్ట్రోస్టాటిక్ ఫీల్డ్స్ అండ్ పొటెన్షియల్ కానివ్వండి, లేకపోతే కరెంట్ ఎలక్ట్రిసిటీ కానివ్వండి, moving charges and magnetism, electromagnetic waves, communication systems. ఈ చాప్టర్స్ అన్నీ ఎస్పెషల్లీ ఇది మోస్ట్ ఆఫ్ the topics అన్నీ కూడా సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ ఫిజిక్స్లో వచ్చి ఉంటాయి అన్నమాట. ఈ టాపిక్స్ అన్నీ మీకు ఈజీగా అనిపించినాయా టఫ్గా అనిపించాయా అనేది ఒకసారి ఆలోచించండి. అంటే ఈ టాపిక్స్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది ఒకసారి ఆలోచించండి. దాన్ని బట్టి మీకు ఒక ఐడియా వస్తుంది. అంటే ఈ టాపిక్స్ బేస్ చేసుకొని ఈ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో ఎక్కువ సిలబస్ అనేది ఉంటుందన్నమాట. ఇంజనీరింగ్లో ఉండే సబ్జెక్ట్స్ కూడా చూపిస్తాను, దాన్ని బట్టి మీకు ఒక ఐడియా వస్తుంది. సో ఈసీ సబ్జెక్ట్స్ వచ్చేసి main electronic devices and circuits. అంటే దీంట్లో మెయిన్ మీకు డయోడ్స్, ఇప్పుడు డయోడ్ అంటే మీకు తెలిసి ఉంటుంది, పిఎన్ జంక్షన్ డయోడ్ ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఈ డయోడ్స్ కానివ్వండి, లేకపోతే ట్రాన్సిస్టర్స్ కానివ్వండి, ఇవన్నీ మీరు ఇక్కడ డిస్కస్ చేస్తారనమాట. ట్రాన్సిస్టర్స్ కానివ్వండి, లేకపోతే డిజిటల్ సిస్టమ్ డిజైన్ అంటే మీకు నెంబర్ సిస్టమ్స్ అవన్నీ దీంట్లో వస్తాయి. తర్వాత సిగ్నల్స్ అండ్ సిస్టమ్స్, ఇది ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అనమాట దీంట్లో సిగ్నల్స్ అండ్ సిస్టమ్స్. తర్వాత electromagnetic fields and waves, analog and digital communications, తర్వాత linear IC applications, integrated circuits అంటారు. ఈ linear IC application, micro processors and micro controllers, ఇది సిఎస్సి వాళ్ళకి కూడా ఉంటుంది చాలా కాలేజెస్లో ఆర్ యూనివర్సిటీస్లో. తర్వాత antennas and propagation, VLSI design, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇటువంటివన్నీ ఉంటాయి. అంటే ఇవేనా వేరే ఉండవంటే ఉంటాయి. మీరు సి లాంగ్వేజ్ చదువుతారు, మళ్ళీ జావా ఉంటుంది, C++ ఉంటుంది. అట్లా అంటే యూనివర్సిటీని బట్టి కాలేజీని బట్టి కొంచెం అటు ఇటు మారుతాయి. కానీ నేను మెయిన్ ఇక్కడ ఎలక్ట్రానిక్స్ and communication subjects గురించి మాట్లాడుతాను. ఇది వీడియోలో కొంచెం లెంగ్త్ ఎక్కువ అవుతుందండి, ఎందుకంటే మీకు ఫుల్ క్లారిటీ రావాలి. ఊరికనే ఏదో 5-6 నిమిషాలు వీడియో చూసేసి అర్థమైందంటే అది అంత ఈజీ కాదు. ఒక బ్రాంచ్ సెలెక్ట్ చేయాలనంటే మీ కెరియర్ అంతా కూడా ఆ బ్రాంచ్ సెలెక్షన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఒక 2 నిమిషాలు ఎక్కువైనా కూడా చూడండి, చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుందని నేను అనుకుంటున్నాను. ఓకే, సో ఇప్పుడు ఒక కామెంట్స్ పెట్టారండి ఒక స్టూడెంట్. ఏమని అన్నారంటే, చూడండి ఎంత విచిత్రంగా ఉందో, జేఎన్టీయూహెచ్లో సివిల్ వస్తుందంట. సో జేఎన్టీయూహెచ్లో నేను సివిల్ తీసుకోవాలా లేకపోతే సమ్ ప్రైవేట్ కాలేజ్లో ఈసీ తీసుకోవాలా, అది కొంచెం మంచి కాలేజే, ప్రైవేట్ కాలేజీలో ఈసీ తీసుకోవాలని కామెంట్ పెట్టారు. అసలు ఎంత బ్లైండ్గా పిల్లలు ఇంజనీరింగ్లో చేరుతున్నారు అనేది ఈ కామెంట్ని బట్టి అర్థమైపోతుందండి. ఎందుకనంటే ఇప్పుడు చెప్పేది ఒకసారి వినండి. ఇప్పుడు నాన్ సర్క్యూట్ బ్రాంచెస్ అని ఉంటాయి మనకి. నాన్ సర్క్యూట్ బ్రాంచెస్ అంటే మనకి ఈ సివిల్ కానివ్వండి, లేకపోతే మెకానికల్ కానివ్వండి, సివిల్ ఇంజనీరింగ్, ఇవన్నీ non circuit mechanical engineering, production engineering, లేకపోతే కెమికల్ ఇంజనీరింగ్, ఇవన్నీ కూడా కెమికల్, ఇవన్నీ కూడా నాన్ సర్క్యూట్ బ్రాంచెస్. అదేవిధంగా సర్క్యూట్ బ్రాంచెస్ అని ఉంటారు. ఈ సిఎస్సి కానివ్వండి, లేకపోతే ఈసీ కానివ్వండి, లేకపోతే ట్రిపుల్ ఈ కానివ్వండి, వీటిలన్నింటిలో కూడా మీకు సర్క్యూట్స్ ఉంటాయన్నమాట. ట్రిపుల్ ఈ కానివ్వండి, లేకపోతే ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ కానివ్వండి, ఇట్లాంటివి ఉంటాయన్నమాట. అంటే మీరు చూడవలసింది ఏంటంటే అసలు ఫస్ట్ బ్రాడ్గా నాన్ సర్క్యూట్ బ్రాంచ్కి పోదలుచుకున్నారా, సర్క్యూట్ బ్రాంచ్కి పోదలుచుకున్నారా అనేది ఒక క్లారిటీ ఉండాలా. అట్లా కాకుండా ఏది వస్తే అది కాలేజీ వరకు చూసుకొని ఏ బ్రాంచ్ అయితే ఆ బ్రాంచ్ చేరిపోతే ఎట్లా అండి? మీకు ఒక ఇంట్రెస్ట్ అనేది ఆల్రెడీ క్రియేట్ అయ్యి ఉంటుంది. సపోజ్ మీకు సర్క్యూట్ బ్రాంచెస్లో కనుక ఇంట్రెస్ట్ ఉందనుకోండి, అప్పుడు మీ కన్ఫ్యూజన్ దేంట్లో ఉండాలంటే ఓన్లీ ఈ సర్క్యూట్ బ్రాంచెస్ వరకే ఆలోచించాలి. అంటే నేను సిఎస్సి తీసుకోవాలా, ఈసీ తీసుకోవాలా, ట్రిపుల్ ఈ తీసుకోవాలా, ఈఐ తీసుకోవాలని. ఇంకా స్పెసిఫిక్గా చెప్తే ఇప్పుడు సిఎస్సి కూడా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బ్రాంచెస్ అని ఉన్నాయి, వాటిల్లోనే ఇంకా ప్రిసైజ్గా చూస్తే సిఎస్సి తీసుకోవాలా, IT తీసుకోవాలా, లేకపోతే సిఎస్సి విత్ స్పెషలైజేషన్ తీసుకోవాలనే ఒక క్లారిటీ అనే డిస్కషన్లో ఉండాలి మీరు. అంతేగాని ఒక 10-15 ఇంజనీరింగ్ బ్రాంచ్లు అన్నీ ఆలోచిస్తూ ఏదో ఒకటి చేరిపోదామని మాత్రం అనుకోవద్దు. ఫస్ట్ నాన్ సర్క్యూట్ బ్రాంచెసా లేదా సర్క్యూట్ బ్రాంచెసా, తర్వాత సర్క్యూట్ బ్రాంచెస్కి వెళ్ళిన తర్వాత IT related బ్రాంచెసా లేకపోతే నాన్ IT related అంటే మీ ప్యూర్ సర్క్యూట్ బ్రాంచెస్ అనేది మీరు ఆలోచించగలిగి ఉండాలి. అప్పుడు మీకు కొంచెం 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 క్లారిటీ అనేది వస్తుంది. Then by the time of the end of the counselling you can have clear idea and you can take very good decision. అంతేగాని సివిల్ చేద్దామా కంప్యూటర్ సైన్స్ చేద్దామంటే అసలు ఆ రెండు కంపారిజనే కాదు. అట్లా కాకుండా సివిల్ చేద్దామా మెకానికల్ చేద్దామా అనే కన్ఫ్యూజన్ ఉందనుకోండి, it is acceptable. Okay, let us not waste our time. అంటే క్లియర్గా చెప్పాలంటే కొంచెం టైం వేస్ట్ అవుతుందండి. సో అది మీరు కొంచెం అర్థం చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి మీరు ఎలక్ట్రానిక్స్ సైడే కనుక ఈసీ కానీ చేరాలన్నారు అనుకోండి, నేను చెప్తున్నాను చూడండి, మీరు ఎలక్ట్రానిక్స్ సైడ్ ఉండండి. అంటే ఎలక్ట్రానిక్స్, ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ రెండు ఉంటాయండి. ఇక్కడ ఎలక్ట్రానిక్స్ పార్ట్ ఉంటుంది, కమ్యూనికేషన్ పార్ట్ ఉంటుంది. కమ్యూనికేషన్ సైడు ఒకప్పుడు బాగానే ఉండింది, కానీ గత 10-15 ఏళ్ళుగా ఇదంతా పడిపోయిందండి. దానికి మీకు ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో రిలయన్స్ కమ్యూనికేషన్ 2019లో మూసేశారు. రిలయన్స్ గ్రూప్ చూడండి ఎంత పెద్ద గ్రూపు. తర్వాత టాటా డొకోమో 2018లో మూసేశారు. ఎయిర్సెల్ చూడండి 2018లో మూసేశారు. టెలినార్ 2018లో మూసేశారు. అంటే ఇవన్నీ మూసేయడం అంటే అవి ఎయిర్టెల్కి కానివ్వండి అట్లా అమ్మేశారు అనమాట, వాళ్ళకి లాస్లు వచ్చి. అదేవిధంగా వీడియోకాన్ టెలికామ్, అట్లా బీపీఎల్ టెలికామ్, అట్లా చాలా కంపెనీస్ లాసులు వచ్చి కమ్యూనికేషన్ సైడ్ ఉన్న జాబ్ హోల్డర్స్ అంతా కూడా చాలా ఇబ్బందులు పడ్డారండి. అందుకని మీరు ఎలక్ట్రానిక్స్ సైడ్ వెళ్ళండి. ఎలక్ట్రానిక్స్ సైడ్ వెళ్తే ఎందుకు అడ్వాంటేజ్ అంటే అది కంప్యూటర్ సైన్స్కి దగ్గరగా ఉంటుంది. అంటే ఇది ప్యూర్ ఎలక్ట్రానిక్స్ ఎప్పుడు ఎవర్ గ్రీన్ బ్రాంచ్ అంటారండి. ఇది కంప్యూటర్ సైన్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా if something goes wrong you can switch into software field. ఈ ఎలక్ట్రానిక్స్ సైడ్ ఉంటే కమ్యూనికేషన్ సైడ్ అసలు ఉండవా జాబ్స్ అంటే ఉంటాయి, కానీ పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ తీసుకుంటే చాలా తక్కువ మంది మాత్రమే మంచి పొజిషన్స్లో ఉంటారండి. అందుకని ఒకవేళ మీరు ఈసీ కనుక తీసుకున్నారని అంటే మీరు ఎలక్ట్రానిక్స్ సైడే ఉండండి. తర్వాత ఇప్పుడు మనం మన దానికి వద్దాము. ఇప్పుడు ఈసీలో ఏంటంటే అండి, ఇప్పుడు డిఫరెంట్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ ఉంటాయి. అంటే మనకి జనరల్గా మెషిన్ లాంగ్వేజ్ అని, అసెంబ్లీ లాంగ్వేజ్ అని, హై లెవెల్ లాంగ్వేజ్ అని మూడు రకాలుగా ఉంటాయి. సో ఇదంతా కూడా మీరు డీటెయిల్గా తర్వాత చదువుతారు, కాకపోతే జస్ట్ ఒక ఐడియా కోసం చెప్తున్నాను. మెషిన్ లాంగ్వేజ్ అంటే ఏం లేదండి, కంప్యూటర్కి అర్థం కావాలంటే 1లు 0లు మాత్రమే అర్థం అవుతాయి, ఇంకేం అర్థం కావు. అందుకని 1లు 0ల్లో ఉన్నటువంటి ప్రోగ్రామ్ని మనము మెషిన్ లాంగ్వేజ్ అంటారు. అట్లా కాకుండా మీకు ఒకవేళ అసెంబ్లీ లాంగ్వేజ్ ప్రోగ్రామ్ తీసుకున్నాను అనుకోండి. సో ఇప్పుడు అసెంబ్లీ లాంగ్వేజ్ ప్రోగ్రామ్ ఎట్టుందంటే ఇది మరీ ఇంగ్లీష్ లాంగ్వేజ్కి దగ్గరగా ఉండదు, మెషిన్ లాంగ్వేజ్ లాగా అర్థం కాకుండా ఉండదు, మధ్యలో ఉంటుంది. సపోజ్ ఇప్పుడు INX అన్నాను, ఇది ఒక కోడ్. INX అంటే దాని అర్థం ఏంటంటే INX అంటే ఇంక్రిమెంట్ అని ఇక్కడ రాస్తాను చూడండి, ఇంక్రిమెంట్ అని. ఇంక్రిమెంట్ అంటే అర్థం అందరికీ అర్థం అవుతుంది, ఈవెన్ ఇంగ్లీష్ తెలిసిన వాళ్ళకి. బట్ INX అంటే అర్థం కాదు. అట్లా ఈ కోడ్స్ ఎట్లా ఉంటాయంటే కొంచెము ఈ అసెంబ్లీ లాంగ్వేజ్ కోడ్స్ అన్నీ కూడా మెషిన్ లాంగ్వేజ్ అంత కష్టము ఉండవు, ఇంగ్లీష్ లాగా ఈజీగా ఉండదు. అందుకని ఇది మధ్యలో ఉంటుంది అనమాట. మేము మైక్రో ప్రాసెసర్స్ కానీ ఇప్పుడు మనం ఇవి ఉంటాయి కదా ప్రతి సెల్లో కానివ్వండి ప్రాసెసర్, ఆ ప్రాసెసర్ చూసే కదా అందరు ఇప్పుడు సెల్ ఫోన్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ కొనేది. వాటిని ప్రోగ్రామ్ చేయాలి అని అంటే మనము ఈ అసెంబ్లీ లాంగ్వేజ్ ప్రోగ్రామ్ అనేది నేర్చుకోవాలి. అది మీకు ఈసీలో స్ట్రాంగ్గా నేర్పిస్తారు, అది మెయిన్ కాబట్టి. తర్వాత హై లెవెల్ లాంగ్వేజ్. ఇప్పుడు హై లెవెల్ లాంగ్వేజ్ అంటే సపోజ్ ఇప్పుడు సి లాంగ్వేజ్లో తీసుకోండి, ప్రింట్ ఎఫ్ అన్నాను నేను. ప్రింట్ ఎఫ్ అంటే ఎవరికైనా అర్థమైపోతుంది, ఏంది ప్రింట్ అని అంటే ప్రింట్ చేయమని అని. సో ఇది ఇట్లా ఈ హై లెవెల్ లాంగ్వేజ్ చూసుకుంటే వీటి యొక్క ఇన్స్ట్రక్షన్స్ యాడ్ అన్నారు అనుకోండి, అడిషన్ అని రెండు యాడ్ చేయమని, అట్లా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మన ఇంగ్లీష్ లాంగ్వేజ్కి దగ్గరగా ఉంటాయి. అందుకే వీటిని హై లెవెల్ లాంగ్వేజెస్ అంటారు. సో ఈ హై లెవెల్ లాంగ్వేజెస్ మీద సిఎస్సి వాళ్ళు ఫుల్ చదువుతారు, మొత్తం వాళ్ళు చదివేది అవే. జావా కానీ, ఇప్పుడు జావా తీసుకున్నారు, అది ఏం లెవెల్ లాంగ్వేజ్ అంటే హై లెవెల్ లాంగ్వేజ్. పైథాన్ తీసుకున్నారు, అదేంటి అంటే హై లెవెల్ లాంగ్వేజ్ అంటారు. అదే సి లాంగ్వేజ్ తీసుకుంటే అది మిడిల్ లెవెల్ అంటారు లేండి, ఎందుకంటే దానికి కొంచెం మధ్యలో ఉంటుంది రెండింటికి, అందుకని అది మిడిల్ లెవెల్ లాంగ్వేజ్ అంటారు. సో అదేవిధంగా మీరు ఇప్పుడు అసెంబ్లీ లాంగ్వేజ్ తీసుకున్నారు అనుకోండి, 8086 అంటే మీకు ఈసీలో ఇవన్నీ కూడా 8086 ప్రాసెసర్కి ప్రోగ్రామింగ్ అంతా కూడా చేస్తారు. సో ఈ ఈసీ వాళ్ళు తీసుకున్నారంటే ఈసీ వాళ్ళు బోత్ ఈ హార్డ్వేర్కి కానివ్వండి లేకపోతే హై లెవెల్ లాంగ్వేజ్ కానీ రెండింటి మీద పట్టు బాగా ఉంటుందండి. ఈ సిఎస్సి వాళ్ళు తీసుకున్నారంటే ఓన్లీ హై లెవెల్ లాంగ్వేజ్ మీద మాత్రం బాగా నేర్చుకుంటారు, ఇన్ డెప్త్ బాగా నేర్చుకుంటారు అనమాట హై లెవెల్ లాంగ్వేజెస్. కాబట్టి ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ ఇప్పుడు ఇంజనీరింగ్ చదవకపోయినా చాలామంది జావా కానివ్వండి, పైథాన్ కానివ్వండి, లేకపోతే అడ్వాన్స్డ్ జావా కానివ్వండి, లేకపోతే ఎస్క్యూఎల్ కానీ ఏదో నేర్చుకొని బ్రహ్మాండమైన పొజిషన్స్ పోయేవాళ్ళు ఉంటారు. కానీ విత్ కంప్లీట్ కాన్సెప్ట్ ఉండి హార్డ్వేర్ మీద థరోనెస్ కానీ ఉంటే ఆ ప్రోగ్రామింగ్ అనేది వేరుగా ఉంటుంది. అందుకని నేను అనేది ఈసీ వాళ్ళు ఈజీగా ఈసీ వాళ్ళు సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళొచ్చు, దాంట్లో డౌటే లేదు. They can switch on to software jobs very easily. అదే మెకానికల్ వాళ్ళు అట్లయితే ఇప్పుడు కంపెనీస్ కూడా ఏం చేస్తారంటే సిఎస్సి కానీ సిఎస్సి రిలేటెడ్ బ్రాంచెస్ కానీ చూసి తర్వాత వాళ్ళు ప్రిఫర్ చేసేది ఈసీ వాళ్ళనే, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే ఈసీ వాళ్ళకి హార్డ్వేర్ మీద స్ట్రాంగ్ కమాండ్ ఉంటుంది. ఆల్రెడీ ప్రోగ్రామింగ్ ఈ అసెంబ్లీ లెవెల్ లాంగ్వేజ్ ప్రోగ్రామింగ్ కానీ హై లెవెల్ లాంగ్వేజ్ ప్రోగ్రామింగ్ కానీ బాగా నేర్చుకొని ఉంటారు. సో ప్రోగ్రామింగ్ అంటే మీకు బేసిక్ ఐడియా, లాజిక్ అదంతా దాదాపు ఒకటే విధంగా ఉంటుంది కదండి. సో అందుకని ఈసీ వాళ్ళని నెక్స్ట్ టు సిఎస్సి ప్రిఫర్ చేస్తారు. సాఫ్ట్వేర్ సైడ్ కూడా ఈజీగా వెళ్ళొచ్చు. మరి అట్టేటప్పుడు నేను ఈసీ చేరాలా సిఎస్సి చేరాలా? జాబ్స్కి వస్తే, సో జాబ్స్కి వచ్చామంటే మనము ఈ జాబ్స్లో సిఎస్సికి వెళ్ళారంటే ఓన్లీ సాఫ్ట్వేర్ జాబ్స్ మాత్రమే ఉంటాయండి. మీకు గవర్నమెంట్ జాబ్స్ పోవాలంటే సిఎస్సి వద్దు. మీరు గవర్నమెంట్ జాబ్స్ ఏమి ఉండవు. ఇప్పుడు సపోజ్ గేట్ రాస్తే ఈసీ సైడ్ అయితే మీకు ఈ పిఎస్యూస్ అని ఉంటాయి, పబ్లిక్ సెక్టర్ యూనిట్స్, ఇవన్నీ కూడా గేట్ స్కోర్ మీద ఒక నవరత్న కంపెనీస్ అటు ఒక 10-15 ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా గేట్ స్కోర్ మీద జాబ్స్ ఇస్తారు మీకు. అదేవిధంగా గవర్నమెంట్ జాబ్స్ డిఆర్డిఓ కానివ్వండి, ఇస్రో కానివ్వండి, బార్క్ కానివ్వండి, లేకపోతే అంటే మీకు గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి, పిఎస్యూస్లో జాబ్స్ వస్తాయి, ప్రైవేట్ జాబ్స్ క్వాల్కమ్, జియో అట్లా కూడా వస్తాయి. సాఫ్ట్వేర్కి నేను ఇందాకే చెప్పాను, సాఫ్ట్వేర్ కావాలంటే ఈసీ వాళ్ళు equally eligible, equally preferred at par with CSC if you want switch towards software. అంటే ఇది రకరకాల డైరెక్షన్లో మీరు వెళ్ళొచ్చండి. సో మేము అంటే ఒక 20 years back అయితే, అంటే 2015 ఏళ్ళ క్రితం అప్పుడు రెసెషన్ వచ్చిందండి చూడండి, అప్పుడు సాఫ్ట్వేర్ దాంట్లో అప్పుడు గత వరుసగా 6-7 ఏళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఈసీఏ ఇచ్చేవాళ్ళు. అప్పుడు సిఎస్సి లాస్ట్కి పడిపోయింది. అట్లా ఏదన్నా జరిగింది అనుకోండి, సో ఈసీఈ నేను 25-30 ఏళ్ల నుంచి చూస్తున్నానండి. ఈసీఈ ఫస్ట్ ప్లేస్లో అన్నా ఉంటుంది అడ్మిషన్స్ పరంగా, లేకపోతే సిఎస్సి బ్రాంచెస్ తర్వాత అన్నా ఉంటుంది. అంతేగాని అంతకన్నా కిందకి దిగజారడం నేను ఈ 30 ఏళ్లలో చూడలేదు. ఎందుకంటే దీనికి బ్రాడ్ ఆపర్చునిటీస్ డైరెక్షన్స్లో, డిఫరెంట్ డైరెక్షన్స్లో ఉంటాయి. అదే గేట్ రాయొచ్చు, లేకపోతే ఐఈఎస్ ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీస్ రాయాలనుకోండి, అసలు మీకు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఉంటుంది, అది ఉండదు అనమాట. సో అందుకని గేట్ రాసి గవర్నమెంట్ జాబ్స్కి వెళ్ళాలన్నా, ఐఈఎస్ రాసి గవర్నమెంట్ జాబ్స్కి వెళ్ళాలన్నా, ప్రైవేట్ జాబ్స్ కానివ్వండి, పిఎస్యూస్ కానివ్వండి, సాఫ్ట్వేర్ సైడ్ కానివ్వండి, రకరకాల డైరెక్షన్స్లో మీకు ఈ ఈసీ అనేది ఉంటుంది. మరి అట్టేటప్పుడు CSE ఎందుకు ప్రిఫర్ చేయాలి సార్? దానికి మెయిన్ రీజన్ ఏంటంటే దాన్ని మీ బట్టి ఉంటుంది, లేకపోతే మీరు చేరే కాలేజీని బట్టి ఉంటుంది. చదువుకునే దాని ప్రకారం చూస్తే CSE అనేది ఈజీ నాకు తెలిసి కాదు, ఎవరైనా ఇదే చెప్తారు. ఈసీ చదవడం అనేది టఫ్. ఇది main factor which you need to consider. ఈ ఫ్యాక్టర్ మీ మైండ్లో పెట్టుకోండి. ఇప్పుడు CSE చదివిన దానికన్నా కూడా అదే రకంగా చదివితే ఈసీలో కుదరదు. అదే ఈసీలో చదివినంత కష్టంగా సిఎస్సిలో పెడితే బ్రహ్మాండంగా ఇంకెక్కడికో వెళ్ళిపోతారు. తర్వాత శాలరీస్ పరంగా చూస్తే CSE వాళ్ళకి ఇప్పుడు చూడండి, లాక్డౌన్స్ అవి వచ్చినాంచి సాఫ్ట్వేర్ బూమ్ ఎలా ఉందో మీరే అబ్జర్వ్ చేస్తున్నారు. ప్రతిదీ ఆన్లైన్ అయిపోయింది. అందుకని హై శాలరీస్ ఇప్పుడు ఒకే లెవెల్లో కష్టపడితే CSE వాళ్ళకి బెటర్ శాలరీస్ వచ్చే అవకాశం ఉంది. బట్ ఈసీలో అయితే అదే కష్టానికి CSE వాళ్ళు సంపాదించినంత శాలరీ అయితే రాదు, దాంట్లో డౌటే లేదు. కాకపోతే మీరు గవర్నమెంట్ సైడ్ వెళ్ళాలంటే మీరు ఈసీ తీసుకోవచ్చు, లేకపోతే ఎక్కువ ఆపర్చునిటీస్ రకరకాల డైరెక్షన్స్లో ఉంటాయి కాబట్టి మీరు చూపించవచ్చు. అట్లని డిఆర్డిఓలో మా ఫ్రెండ్ సెలెక్ట్ అయ్యాడు, లేకపోతే మా రిలేటివ్ సెలెక్ట్ అయ్యారు, నేను డిఆర్డిఓలో చేస్తాను, ఇస్రోలో చేస్తాను అట్లానంటే మాత్రం కుదరదు. ఎందుకనంటే నేను చెప్తున్నాను చూడండి, మీకు అక్కడ 15% కన్నా ఎక్కువ ఈ సాఫ్ట్వేర్ కాకుండా మిగతా సైడ్ ఉండరు. 85% ఎట్లా వెళ్తారంటే ఈసీ వాళ్ళు సాఫ్ట్వేర్ సైడే వెళ్తారు. ఈ 85% మంది వెళ్ళేది సాఫ్ట్వేర్ సైడే. అందుకని ఆ 15%లో ఉండగలిగితేనే మీకు గవర్నమెంట్ జాబ్స్ కానివ్వండి, పబ్లిక్ సెక్టర్ యూనిట్స్లో కానివ్వండి జాబ్స్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు చూడండి, మీరు ప్రైవేట్ కాలేజీలు చూసుకోండి, లేకపోతే ఎన్ని కాలేజెస్ ఈ క్వాల్కామ్ను కానివ్వండి, జియోను కానివ్వండి, ఎయిర్టెల్ కానివ్వండి తీసుకొచ్చారు, ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతిలో లాస్ట్ ఇయర్ క్వాల్కామ్ వస్తే ఒక 6 సెలెక్ట్ అయ్యారు అంతే. సో మొత్తం మీద 6 సెలెక్ట్ అయ్యారు. అట్టా కోర్ సైడ్ సెలెక్ట్ అయ్యే వాళ్ళు 10-15% కూడా ఉండరు. నేను అసలు 15% అని ఎక్కువ చెప్తున్నా. యాక్చువల్గా ఇవంతా కూడా ఎక్కడ జరుగుతుందంటే అండి, ఎన్ఐటీస్కి వెళ్తారు, ఐఐటీస్కి వెళ్తారు. మీరు అదే నేను అనేది, మీరు ఎవరన్నా ఎన్ఐటీలో చేరాలన్నా, లేదా ఐఐటీలో చేరాలన్నా, లేకపోతే టాప్ ట్రిపుల్ ఐటీలో చేరాలన్నా ఈసీ కళ్ళు మూసుకొని చేరొచ్చు. అక్కడ మీకు కోర్ సైడ్ కూడా జాబ్స్ ఉంటాయి, దాంట్లో డౌటే లేదు. సో ఎన్ఐటీలు, ఐఐటీలు, ట్రిపుల్ ఐటీస్ అట్లా టాప్ ఇన్స్టిట్యూట్స్, లేదా ప్రైవేట్లో బ్రహ్మాండమైన, నేను అంతకుముందు ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను, బిట్స్ రాంచి, అట్లా బిట్స్ పిలాని, అట్లాంటివి కన్నా మంచి మంచి వాటిలో కన్నా వస్తే ఈసీ చేరొచ్చు. అక్కడ కోర్ కంపెనీస్లో వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. మీరు మామూలు కాలేజీల్లో కానివ్వండి, లేకపోతే బిలో యావరేజ్ కాలేజీలో అట్లా చేరితే మాత్రం మీరు సాఫ్ట్వేర్ సైడే వెళ్ళవలసి ఉంటుంది. అందుకని ఈసీకి జాబ్స్ డైవర్సిఫికేషన్ ప్రకారం రకరకాల డైరెక్షన్స్లో అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి, కానీ అది అందరికీ రాదు. 15% మందికి మాత్రమే వస్తుంది. మామూలు కాలేజీలో అయితే 5-10% కూడా రాదు. అది మీరు ఆలోచించవలసి ఉంటుంది. కష్టపడడానికి రెడీగా ఉన్నారా లేదా? మీరు కనుక కష్టపడడానికి రెడీగా లేరు అనుకోండి, మీరు better to join computer science and engineering. తర్వాత ఇంట్రెస్ట్ ఒకటి చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం అదే డిస్కస్ చేస్తాం. అసలు ఏది సెలెక్ట్ చేసుకోవాలి, CSE సెలెక్ట్ చేసుకోవాలి, EC సెలెక్ట్ చేసుకోవాలి, దానికి రకరకాల ఫ్యాక్టర్స్ ఉంటాయండి. ఇప్పుడు ఫస్ట్ అసలు ఇంట్రెస్ట్ ఉందా మీకు ఎలక్ట్రానిక్స్ మీద అనేది చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నది అని అంటే అప్పుడు మీరు ఆలోచించాలి. ఇంట్రెస్ట్ ఉందనగానే ఈసీ చేరమని నేను చెప్పట్లే. ఆ పాయింట్ ఇంట్రెస్ట్ ఉండడం వేరు, జాయిన్ అవ్వడం వేరు. ఇంట్రెస్ట్ ఉందంటే then you have to think CSE చేరడమా ECE చేరడమా, దేన్ని బట్టి అర్థం ఉంటుందంటే రకరకాల ఆప్షన్స్, మీకున్న ఆప్షన్స్ని బట్టి, అంటే ఏ కాలేజీలో సీట్ వస్తుంది, మీకు ఆ కాలేజ్ మంచిదేనా కాదా అనే దాన్ని బట్టి ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉంటే ఆలోచించాలి. ఒకవేళ ఇంట్రెస్టే లేదనుకోండి, then దీన్ని మర్చిపోండి. అసలు ఇంట్రెస్ట్ లేకపోతే మీరు ఈసీని మర్చిపోండి, CSE బ్లైండ్గా చేరుకోండి. ఇంట్రెస్ట్ ఉందా లేదా అంటే నేను ఆల్రెడీ సబ్జెక్ట్స్ చెప్పాను, ఫిజిక్స్లో ఉన్న సబ్జెక్ట్స్ చెప్పాను, ఇంజనీరింగ్లో ఉన్న సబ్జెక్ట్స్ చెప్పాను. మీరు గూగుల్లో వెళ్ళి ఆ ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ కనుక కొట్టారంటే దాంట్లో ఉన్న సిలబస్ కొంత ఐడియా వచ్చేస్తుంది. మీరు చూసారంటే దాన్ని బట్టి నాకు ఇవి చదవగలనా లేదా, నేను ఇంట్రెస్ట్గా చదవగలనా లేదా, లేదా కష్టపడగలనా లేదా అనే దాన్ని బట్టి మీరు you have to take a decision. So interest లేదన్న వాళ్ళు ఫస్ట్ ఈసీని వదిలేసి కళ్ళు మూసుకొని CSE చేరండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఆలోచించండి. తర్వాత second, what is your goal, me goal ఏంటి దాన్ని బట్టి కూడా ఉంటుంది. మీరు బీటెక్తో ఆపేస్తారు అని అనుకున్నాను అనుకోండి, నాకు తెలిసి CSE better అండి. లేదా టాప్ కాలేజీలో ఎన్ఐటీలు, ఐఐటీలు, బిట్స్ పిలాని అట్లాంటివి, లేకపోతే బిట్స్ రాంచి, లేకపోతే టాప్ కాలేజీలు, లేకపోతే మంచి కాలేజీలో ఉండి దాంట్లో కూడా టాప్ 10%లో ఉంటానంటే మీరు ఈసీ చేరొచ్చు. అంతేగాని బీటెక్తో ఆపేస్తానంటే మాత్రం సిఎస్సికి ఇబ్బందే ఉండదు, మంచి మంచి జీతాలు వస్తాయి. మరి హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్తారనుకోండి, అప్పుడు హయ్యర్ ఎడ్యుకేషన్ కన్నా వెళ్ళి మీరు ఫారిన్ వెళ్ళి అట్లా ఎంఎస్ అట్లా చేయదలుచుకుంటే మన ఇండియాలో పెద్ద ఈసీ వాళ్ళకి జాబ్స్ తక్కువ ఉన్నాయి కానివ్వండి, ఫారిన్లో బాగానే ఉంటుంది. మీరు హైయర్ ఎడ్యుకేషన్ ఎంఎస్ అట్లా వెళ్ళారంటే మాత్రం బాగానే ఉంటుంది. లేదా ఎంటెక్ అయితే విఎల్ఎస్ఐ, ఎలా నేను ఇందాకే చెప్పాను, కమ్యూనికేషన్ సైడ్ కాకుండా ఎలక్ట్రానిక్ సైడ్ వెళ్ళి విఎల్ఎస్ఐ అట్లాంటి కానీ కోర్సులు కానీ ఎంటెక్లో కానీ చేశారంటే బాగానే ఉంటుంది. మీరు బీటెక్తో కానీ స్టాప్ చేస్తామనంటే మ్యాక్సిమం CSE వెళ్ళడానికి ట్రై చేయండి. సో ఫస్ట్ ఇంట్రెస్ట్ లేకపోతే ఈసీ వదిలేసేయండి. ఈ బీటెక్ తోటి ఆపేద్దాం అనుకున్నా కూడా ఈసీ వదిలేయచ్చు, లేదా టాప్ ఇన్స్టిట్యూట్స్లో అయితే చేరొచ్చు, లేదా ఎంటెక్లో వెళ్ళి విఎల్ఎస్ఐ అట్ట, లేకపోతే ఫారిన్ వెళ్ళి ఎంఎస్ అట్ట చేసినా కూడా బాగుంటుంది. తర్వాత నాకు ఈ హైయర్ ఎడ్యుకేషన్ ఐడియా ఉంది సార్, బాగా ఇంట్రెస్ట్ ఉంది, తర్వాత నాకు గోల్ కూడా బీటెక్ తోటి ఆపాలని లేదు, ఇంట్రెస్ట్ బ్రహ్మాండంగా ఉంది, ఇప్పుడు ఏం చేయాలా? ఇప్పుడు మీకు వచ్చిన కాలేజ్ చూసుకోండి, ఏ కాలేజీలో వస్తుంది అనేది పాయింట్. యావరేజ్ కాలేజ్ కానివ్వండి, యావరేజ్ are బిలో యావరేజ్ కాలేజీలో వచ్చిందనుకోండి, అప్పుడు మీరు ఈసీ వదిలేయచ్చు నాకు తెలిసి. యావరేజ్ కాలేజ్ వచ్చినా బిలో యావరేజ్, ఎందుకంటే అక్కడ ప్రాక్టికల్స్ సరిగా ఉండవు, మంచి స్టాఫ్, మంచి నాలెడ్జ్, మొదలే కష్టమైన సబ్జెక్టు, దాని బ్రహ్మాండమైన టీచర్స్, బ్రహ్మాండమైన ఫెసిలిటీస్ ఉండి మీరు నేర్చుకుంటే అప్పుడు మీరు షైన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అందుకని యావరేజ్ కాలేజ్ కానీ బిలో యావరేజ్ కాలేజ్ కానీ వస్తే మాత్రం నా సజెషన్ ఏంటంటే సిఎస్సిని చేరండి. అట్లా కాకుండా నెక్స్ట్ స్టూడెంట్ కన్నా యావరేజ్ లేకపోతే బిలో యావరేజ్ అనుకోండి. ఇప్పుడు స్టూడెంట్ బాగా టాప్ క్యాండిడేట్ అయితే అది వేరే విషయం. స్టూడెంట్ కానీ యావరేజ్ స్టూడెంట్, నేను యావరేజ్ స్టూడెంట్ సార్ లేకపోతే నేను బిలో యావరేజ్ స్టూడెంట్ సార్ అని మీకు మీ అంతటి మీరు అనలైజ్ చేసుకోవాలి. బిలో యావరేజ్ స్టూడెంట్ సార్, నేను ఎక్కువ కష్టపడలేను అట్లా అనుకున్నా కూడా మీరు ఈసీకి వెళ్ళొద్దు. అర్థమవుతుందా? ఎందుకంటే దాంట్లో కష్టం ఉంటుందండి. కష్టం ఉన్నా కూడా గ్యారంటీ ఉండదు. మళ్ళీ మీరు ఈసీ చేసిన తర్వాత మళ్ళీ సాఫ్ట్వేర్కి వెళ్ళాలనుకోండి, దాని బదులు ఒక లోయర్ కాలేజీలో వెళ్ళి సాఫ్ట్వేర్ ముందే చేరిపోయి వాటి మీద లాంగ్వేజెస్ మీద కానీ బాగా పట్టు తెచ్చుకుంటే మీరు బ్రహ్మాండమైన పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంది. Rather than joining in ECE course and after completion of ECE course మళ్ళీ సాఫ్ట్వేర్కి స్విచ్ అయ్యే దానికన్నా. అందుకని ఈ రకరకాల ఫ్యాక్టర్స్ అన్ని కూడా మీరు కన్సిడర్ చేసి జాగ్రత్తగా అనలైజ్ చేసి డిస్కస్ చేసి డెసిషన్ తీసుకోవాలండి. అంతేగాని నేను అదే అంటున్నాను, కొంతమంది కామెంట్స్లో పెడతారు, అదే ఇందాక చెప్పాను కదా, సివిల్ చేరాలా ఈసీ చేరాలా, సిఎస్సి చేరాలా ఈసీ చేరాలా. బ్లైండ్గా కాలేజ్ ఒకటి పట్టుకుంటారు, ఆ కాలేజీలో ఏ బ్రాంచ్ వస్తే ఆ బ్రాంచ్ సిఎస్సి నుంచి కెమికల్ వరకు, ప్రొడక్షన్ ఇంజనీర్ వరకు పెట్టుకుంటూ వెళ్తారు, ఏది వస్తే అది చేరిపోతారు. తర్వాత 4 ఏళ్ళు అయిన తర్వాత రియలైజ్ అయ్యాక మొత్తం అయిపోతుంది. అందుకని మీరు ఏం చేయాలంటే రకరకాల ఇన్పుట్స్ తీసుకోవాలి. నేను చెప్పినట్టే బ్లైండ్గా ఏం ఫాలో అవద్దు, నేను చెప్పింది వినండి, రకరకాల ఇన్పుట్స్ తీసుకోండి, తర్వాత దాన్ని స్టడీ చేయండి ఆ అన్ని ఇన్పుట్స్ని, తర్వాత అనలైజ్ చేయండి బాగా, తర్వాత డిస్కస్ చేయండి సీనియర్స్తో కానివ్వండి, లేకపోతే మీ రిలేటివ్స్లో ఎవరైనా బాగా చదువుకున్న వాళ్ళు, సెటిల్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళతో కానీ డిస్కస్ చేయండి. ఫైనల్ డెసిషన్ మాత్రం మీదే ఉండాలి. ఎందుకంటే ఏదన్నా డెసిషన్ కనుక తప్పు తీసుకున్నారంటే మీరు లైఫ్ లాంగ్ ఇబ్బంది పడతారు. అందుకని జాగ్రత్తగా ఆలోచించి జాగ్రత్తగా అనలైజ్ చేసి మీరు మంచి డెసిషన్ తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. I hope you have understood this video. ఇది కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.